2 సంవత్సరాల నుంచి మేము చెప్తానే ఉన్నాం గెలుపు తెలుగుదేశందే అని. హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి బొక్క పగిలింది. నిన్న ఈవినింగ్ ప్రెస్ మీట్లో కూడా నేను చెప్పా, రోజా కాడి నుంచి అందరికీ బొక్క పగలొద్దని. కాకపోతే ఆ వెంకటేశ్వర స్వామి మామూలుగా పగలగొట్ల బొక్క, బొక్క చిందురు చిందురైపోయిందని కానీ నేను మనవి చేస్తా ఉన్నా. తెలుగుదేశం కార్యకర్తల మీద పెట్టిన 307 కేసులు, చేసిన మర్డర్లు, ఇళ్ళు తగలబెట్టడం అన్నిటికీ జవాబుదారీ 100% ఇస్తామని మాత్రం నేను చెప్పగలుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి జైలుకి, సజ్జల రామకృష్ణారెడ్డి జైలుకి, అందరినీ జైలుకి పంపించేదానికి నాయకులు, వైసీపీ నాయకులు సిద్ధంగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, 5 ఏళ్ళు నరకం చూపించారు. ఈ 5 ఏళ్ళు నరకం అంటే ఎలా ఉంటుందో మేము చూపిస్తాం మీకని కూడా నేను మనవి చేస్తున్నా. మీరు చేసింది పరిపాలన కాదు, రౌడీజం. ఇప్పుడు మేము చూపిస్తాం పరిపాలన ఎట్టుంటుంది, రౌడీజం కూడా ఎట్టుంటుంది, రెండు కూడా చూపిస్తామని మనవి చేస్తున్నా. Get ready, the game has started.
Sir,
Jagan, we will show you what we are.
నిన్న రోజా మాట్లాడుతూ కూడా సంక్షేమానికి మేమే పెద్ద పెట్టేస్తాం, వీళ్ళందరూ పిచ్చి మాట్లాడారు. మీ దాని మీద కౌంటరే.
చూడు, ఆమెమి సంక్షేమానికి మా రోజాక్క పెద్ద పీఠం వేయలే, ఆమె సంక్షేమానికి పెద్ద పీట వేసింది, బ్రహ్మాండంగా సంపాదించుకుంది. ఇంకొకసారి నువ్వు తిరుమలకు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మంచి నాయకుడు అన్నావనుకో, లోపల అక్కడనే జైల్లో వేయిస్తానని కూడా నేను మనవి చేస్తున్నా రోజాకి. ఈ రోజు నుంచి Tirumala is off limit for politicians and political speeches, గుర్తుపెట్టుకోండి. ఎవడైనా మా పార్టీ వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా ఎవ్వరు కూడా తిరుమలలో వెంకటేశ్వర స్వామి తప్పితే వేరే సబ్జెక్టు మాట్లాడితే ఇరగ్గొడతామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అది మంచి పద్ధతి కాదు, ఈ రోజుతో నుంచి అది ఆగాలి. ఇంకా.